హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. శ్రీదేవిది అన్నదానము. పొద్దున్నే కూడా శ్రీదేవిదే, ఇప్పుడు శ్రీదేవిది అన్నదానం వచ్చేసింది. మధ్యాహ్నం భోజనం పెడతా ఉన్నాము. ఏమేమి పెడతాము అని చూస్తున్నాండా. అప్పలము, తాంబూలము, ఇది పాయసము, ఇది వచ్చి వైట్ రైసు, ఇది వచ్చి ముద్ద, ఇది వచ్చి పెరుగన్నము, ఇది కారస్ మిక్చరు, ఇది వచ్చి అలసందలు, ఇది బఠానీ, శనగలేసి సాంబారు, మసాలా సాంబారు, స్వీట్ ఫ్రెండ్స్ వాళ్ళకి. ఇప్పుడు అన్నదానం శ్రీదేవిది పెట్టే.
ఏం సాంబార్ మమ్మీ?
బఠానీ, ఇది శనగలు రా. బఠానీ, శనగలు, ఉర్లగడ్డలు మసాలా. చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. గింజలు వేసినా ఇంకొంచెము సోము? గింజలు వేసినా? ఫ్రెండ్స్, ఇది అన్నదానం చూడండి, శ్రీదేవి వాళ్ళది ఏమేమి చేసినాము అని చెప్పేసి. అమ్మ చెప్పు, ఏమేమి చేసినారు? ఏమేమి ఉంది?
సాంబారు, ఉల్లగడ్డలు, బఠానీలు.
ఇంకేముంది?
పెరుగన్నం.
ఇదేమి?
ఇదే అరటికాయ.
ఇదేమిదే?
స్వీట్.
ఇదేమిదే?
సంగటి.
ఇదేమిదే?
అప్పలు.
ఇదేమిదే? మిక్చరు.
మిక్చరు.
తాంబూలము.
తాంబూలము.
ఇదేమిదే?
కీరు.
పాయసము. నువ్వు చెప్పు సోము.
ఇది ముద్ద. ఇది ఉల్లగడ్డ తలప. ఇది పిల్లల అరటిపండు, స్వీటు, అన్నము.
ఇదే?
పాయసం.
దాంట్లో?
ఇది అప్పలాలు, కలలు, తలపు.
ఫ్రెండ్స్, అన్నదాత చెప్తాం ఇప్పుడు శ్రీదేవి వాళ్ళకి. శ్రీదేవి, నీదే రా అన్నదానం ఇప్పుడు మధ్యాహ్నం కూడా. మొదటి టిఫిన్ నీదే, మధ్యాహ్నం నీదే, నైట్ కూడా నీదే భోజనము. ఇప్పుడు అన్నదాత చెప్తాం నీకు వచ్చేసిందే. చెప్తా. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శ్రీదేవి, నీకు ఆ దేవుడు చల్లగా నూరేళ్ళు చల్లగా పెట్టి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, నీకు సుఖ సంతోషాలు అన్ని ఇచ్చి చల్లగా పెట్టాలని ఆ దేవుని కోరుకుంటా ఉన్నావురా. ఇప్పుడు అవ్వోళ్ళంతా ఆశీర్వాదం ఇస్తారు చూడి. అమ్మ, ఆశీర్వాదం మీ దగ్గర నువ్వు.
దీర్ఘాయుష్మాన్ భవ, హాయ్ మంత్రాలయ, మంచి గుణవంతురాలై, భక్తురాలై హాయిగా ఉండమ్మా.
శ్రీదేవి.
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 శ్రీదేవి, నువ్వే, నీకేనమ్మా చెప్తా ఉండేది.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Friends, thank you. తినండి.